ఎడమ చేయి చూపుడు వేల మీద ఇండెలిబు లింక్ వేయడం జరుగుతుంది అక్కడ తర్వాత మూడవ అధికారి దగ్గరకు వచ్చిన తర్వాత పార్లమెంటుకు సంబంధించినటువంటి మూడు ఫార్మ్స్ కూడా జరుగుతుంది మూడు ఫార్మ్స్లో థర్టీన్ ఏ థర్టీన్ బి థర్టీన్ సి మూడు మూడు టై ప్రధానంగా థర్టీన్ బి స్మాల్ కవర్ థర్టీన్ సి బిగ్ కవర్ పోస్టల్ బ్యాలెట్ పేపర్ మీద ఉన్న సీరియల్ నంబర్ని మీద ఉంటుంది బ్యాలెట్లో క్యాండిడేట్ ఉన్నటువంటి మనకి ఇష్టమైన క్యాండిడేట్ ఎదురుగా టిక్ కానీ క్రాస్ కానీ మార్క్ చేయాల్సి ఉంటుంది టిక్ కానీ క్రాస్ కానీ ఏదైతే క్యాండిడేట్ ఉన్నాడో ఆ క్యాండిడేట్ ఆ గడిలో మాత్రమే పక్క గడిలోకి పోకుండా ఆ గడిలోనే మాత్రమే టిక్ కానీ క్రాస్ కానీ చేయాలి వేరే బి స్మాల్ కవర్లో ఉంచాలి సిగ్నేచర్ ఉందో లేదో కంప్లీట్గా చూసుకున్న తర్వాత ఆర్ఓ గారి అడ్రస్ చూసుకున్న తర్వాత ఓకే అనుకున్న తర్వాత ఈ బ్యాలెట్ బాక్స్లో కంప్లీట్గా ప్లేసెస్ అయ్యారు నాలుగవ అధికారి మళ్ళీ మనకి అసెంబ్లీకి సంబంధించినటువంటి పత్రాలు ఇస్తారు ఈ పత్రాల్లో ప్రధానంగా మనకి డిక్లరేషన్ ఒకటి బ్యాలెట్ ఒకటి కవర్ స్మాల్ కవరు బిగ్ కవరు మళ్ళీ ఇందాక ఎలా ఉన్నాయి అలానే ఉంటాయి ఈ కవర్లలో మళ్ళీ నెక్స్ట్ మనకి గెజెడ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే గెజిటెడ్ ఆఫీసర్ మన సిగ్నేచర్ తీసుకుంటారు గెజిటెడ్ సిగ్నేచర్ గెజిటెడ్ సిగ్నేచరు స్టాంపు రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ డెక్లరేషన్ ఒకసారి మనం చూసుకొని దీన్ని ఎట్లానే నచ్చిన అభ్యర్థికి ఎదురుగా టిక్ పెట్టడం లేదా క్రాస్ పెట్టడం అంతేగాని మిగతా సింబల్స్ తోటి ఏం జోలికి వెళ్ళద్దు అండి ఓన్లీ టిక్ కానీ క్రాస్ కానీ పెట్టాలి పెట్టిన తర్వాత ఈ ఇదే విధంగా మళ్ళీ మరత ఈ బ్యాలెట్ని ని తీసుకెళ్లి మనకి రెండు కవర్లు ఉంటాయి స్మాల్ కవర్ స్మాల్ కవర్లో ఈ బ్యాలెట్ ఉంచాలి స్మాల్ కవర్లో బ్యాలెట్ ఉంచిన తర్వాత బ్యాలెట్ బాక్స్ సీల్ చేసిన తర్వాత ఈ డెక్లరేషన్ ఇందాక ఏదైతే మనం గిజ్ సంతకం తీసుకున్నామో ఈ డెక్లరేషన్ స్మాల్ కవర్ రెండు విడివిడిగా ఈ రెండు కలిపి బిగ్ కవర్లో ఉంచాలి బిక్ కవర్లో వచ్చిన తర్వాత ఈ బిక్ కవర్ను కూడా మళ్ళీ సీల్ చేసేసేయాలి సీల్ చేసిన తర్వాత ఫ్రమ్ డాష్ అని ఉంది ఇక్కడ ఫ్రమ్ మనకి ఇక్కడ నైంటీ సెవెన్ నషాపేట ఏదైతే అది నషాపేట రాసి ఇక్కడ క్యాండిడేట్ యొక్క ఫుల్ సిగ్నేచర్ చేయాలి

ఓకే తర్వాత మీరేమో ఇండెలిబుల్ గుళ్ళు వేస్తారు సెక్రంటరీ ఓకే మీరేమో ఇన్ఛార్జ్ ఆఫ్ బ్యాలెట్ పేపర్ సో బ్యాలెన్స్ పేపర్ సీరియల్ నెంబర్ ఇక్కడ డెకరేషన్ సో ఇక్కడ డెకరేషన్ దగ్గర ఖచ్చితంగా ఈ సీరియల్ నెంబర్లో ఈ కాస్ట్ ఆఫ్ బ్యాలెట్ పేపర్ మీరే వేయాలి మీరే వేయాలి డేట్ ఎవరు వేస్తారు మీరే డేట్ వేస్తారు సిగ్నేచర్ ఆఫ్ అలెక్టర్ ఇక్కడ ఎలక్టర్ ఎవరైతే వచ్చారో వాళ్ళు వేస్తారు మీ సిగ్నేచర్ ఇక్కడ ఉండాలి ఇక్కడ అటెస్టేషన్ ఎవరు ఇక్కడ కాదు ఇది ఇన్ఫార్మ్ వాటర్స్ ఇది ఎవరు మీకు వస్తే ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ ది ఎలక్టర్ సిగ్నేచర్ ఆఫ్ ది అటెస్టింగ్ ఆఫీసర్ ఇక్కడ ఎవరైనా కంపెనీ అని వస్తే ఇక్కడే వేస్తారు సో మీరు మీ స్టాంప్ కార్డ్ అన్నీ ఉన్నాయా మీ సీల్ ఉందా అన్నీ ఉన్నాయి సో మీరు అటెస్టేషన్ ఇది తీసుకున్న తర్వాత కంపార్ట్మెంట్లోకి వెళ్తారు కంపార్ట్మెంట్లో మొత్తం ఓటింగ్ అంతా వేసిన తర్వాత ైట్కి వచ్చి గమ్ము అంటిస్తారు సో గమ్మది అంటించిన తప్ప ఇక్కడ బ్యాలెట్లు వేస్తారు అంతే కదా దెన్ సెకండ్ మీ సెకండ్ బ్యాలెట్ ఇస్తారు మీరు ఇది సెకండ్ బ్యాలెట్ ఓకే ఇది కవర్ ఇందాక డిక్లరేషన్ సేమ్ ఇందాకలాగే మళ్ళీ డెక్లరేషన్ సెకండ్ గెస్ ఆఫీసర్ ఎలక్ట్రానిక్ మీరు గెజిటెడ్ ఆఫీసర్ సార్ సో సెకండ్ గెజిటెడ్ ఆఫీసర్ మీరు సాయంత్రైతే ఇక్కడ పోస్ట్ బ్యాలెట్ నెంబర్ అది ఇచ్చిన తర్వాత ఇక్కడ సెకండ్ ఓటింగ్ లో ఓటు ఇక్కడ బ్యాలెట్ వేసిన తర్వాత సీక్రెట్గా అక్కడే ఎన్నో రనోలా పంటిస్తారు సో బయటకు వచ్చి అవుట్ రనంలో పండించిన తర్వాత పోస్ట్ బ్యాలెట్లో వేస్తారు ఇక్కడ బాక్స్లో వేస్తారు సో ఇది ఆధార్ డిస్ట్రిక్ట్ మనకి సిక్స్త్ నమ్ముతుంది కాబట్టి సిక్స్త్ ఉండే వాటికి ఇక్కడ ఇలా అదర్ డిస్ట్రిక్ట్ హాస్టల్ బ్యాలీఫ్ ఒకటైనా పెట్టవచ్చు అక్కడ ఉండి కంఫర్ట్ బట్ ఆరో రెండైనా పెట్టుకోవచ్చు దాన్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి సో ఓవరాల్గా ఒక్కొక్క ఫెసిలిటీషన్కి ఒక ఏఆర్ఓ లెవెల్లో అక్కడ ఇన్ఛార్జ్ ఉంటారు వాళ్ళు బూత్స్ బయట మాకు మౌంటైన్ చేసుకోవాలి